జీవన్ రెడ్డి వద్ద కంటతడి పెట్టుకున్న కార్యకర్తలు. నన్ను నమ్ముకున్న వారిని కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది, నా కోసం కార్యకర్తలను బలి చేసిందని జీవన్ రెడ్డి విమర్శలు. మున్సిపల్ ఎన్నికల
మీ చేయించుకుంటాం సార్, మేము చేయి ఇప్పటికి ఇచ్చుకోవడం, మేము బతుకున్నాం సార్, ఇచ్చుకోండి సార్, మేము బతుకున్నాం సార్, మేము బతుకున్నాం, ఇచ్చుకోండి సార్, ఇచ్చుకోండి సార్, మేము బతుకున్నాం సార్.
వద్దు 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 వద్దు.
ఇది కాంగ్రెస్ పార్టీ లేకుండా ఏమన్నా అన్న మొదలు పార్టీ సార్ ఇది. ఇంత అన్యాయమా సార్ ఇది? ఇంకా అది ఇంకెంత ఎత్తున చేసుకొని చేసుకొని సార్, మేమైతే ఇండిపెండెంట్ చేసుకుని నిలవుతాం. మీరు మీ ఏమన్నా ఉంటాం, సచ్చినా బతికినా మీ ఏమన్నా పోతారు.
ఎవరిగా దుఃఖం ఉంటుంది బాబు, నాకు అర్థమవుతుంది. ఇప్పుడు జీవితకాలం కొట్లాడి ఎందుకోసం కొట్లాడుతున్నావు? మనకి వచ్చేది అవకాశం ఇంకొక కౌన్సిలర్ వస్తుంది, ఇంకేం రాదు నీకు. ఆ కౌన్సిలర్ అవకాశం నేను ఇగ్గైతే తిన ముందర పల్లెం ఇగ్గినట్టు కాదు బాబు. కార్యకర్తకి ఏమొస్తుంది? అలా కౌన్సిలర్ కంటే ఎక్కువ వస్తుంది ఏమన్నా? నువ్వు తిన ముందర పల్లెం ఎగ్గేసినట్టు ఏదైతుందో, మనకి కౌన్సిల్ అవకాశం ఒక్కటి అవకాశం వస్తే ఏదైతుందో, ఆ వానికి అవకాశం లేకుండా పార్టీకి సంబంధం లేకుండా టికెట్ ఇస్తే ఎందుకు? వాడి జీవితం ఎందుకు? ఎందుకు రాజకీయాలు ఎందుకు ఈ శ్రమ? ఆ దుఃఖం చూడండి. రెండు గంగపుత్రుడు వాడు పుట్టిన పార్టీలో పుట్టినాడు, రెండు సార్లు కౌన్సిలర్, నాలుగు సార్లు మొన్న ఓడిపోయిండు, పోయినసారి ఎదురీతల కొట్లాడినాడు. ఎదురీతల టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్ ఎప్పుడు కొట్లాడినా ఎదురీతల ప్రవాహానికి ఎదురు నిలిచి కొట్లాడింది. ఎవడు కొట్లాడతాడే?
ఎవరు
క్యాండిడేట్ సబ్మిట్ B form submit చేయడానికి పోతే అవతల వ్యక్తి ఆ బీఫామ్ చింపేసి తీసుకోండి, మాకుంది బీఫామ్ అని.
క్యాండిడేట్ తీసుకొని చింపేసిండు అన్నయ్య ఇప్పటికిప్పుడు.
ఎవరు చింపేసింది? ఎవరు?
అడుగుల పవన్ ఇప్పుడు వచ్చిన మాకు బీఫామ్ వచ్చిందన్న ఇప్పటికిప్పుడు దాన్ని క్యాన్సిల్ చేయించి ఎవరైనా కానీ క్యాండిడేట్ గెలిచే వాళ్ళని చూడండి.
ఏనాడు పార్టీ కండువా పట్టుకోలేదు, ఏనాడు పార్టీ జెండా పట్టలేడు. ఇవాళ మా పార్టీ అని చెప్పి పట్టుకొని బీఫామ్ ఇచ్చుకున్నదానికి అది ఎంతవరకు న్యాయం ఉంటుంది? ఇది రాజకీయమా లేకపోతే అది ఇది దాని ఏమంటారు వ్యభిచారం అసలు? పార్టీ బీఫామ్ చేసుకోవడానికి వీరికే ఎవరు ఇచ్చిండు?
మీరేమన్నారు మరి? మీరేం చేసారు? ఏమన్నారు అతన్ని?
మమ్మల్ని టోకేసిండు అన్నయ్య.
అదే
ఇప్పుడు
బయటికి పోయినాడు అన్న.
బయటకు నడుముంటే టోకేస్తున్నారు. ఇస్తే మేము చింపేసిండు, ఇచ్చిందని సార్లకి ఇస్తే అక్కడ
వాడాల్సిండు. అలా మేము టేబుల్ మీద సాగిచ్చాం, చేతకలు గుంజుకున్నాం, బీఫామ్ గుంజు చింపిండు.
గుంజుకొని చింపేసిండు.
మీ అందరి గుద్ద బల్బులే అవుతుంది. అనేటోళ్ళు లేరు.
కొట్టలే ఇది.
లోకేష్ ఇప్పుడు ఆయన గ్రూపుల నుండి బ్లడ్ వచ్చింది,
ఎవరికి? ఎక్కడున్నాడు?
Busy busy ఓకే.
బయటికి వెళ్ళింది.
కాంగ్రెస్ పార్టీ అని చెప్పు అని ఎమ్మెల్యేలు.
Jagtial ప్రజలారా అర్థం చేసుకోరి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ బీఫామ్ తెచ్చుకుని సంతోషపడేటోళ్ళు నిన్నటిదాకా బీఆర్ఎస్ అని చెప్ప తిరిగిండ్రు. పోయినసారి కూడా బీఫామ్లు ఏంటి అలా బీఆర్ఎస్ అంటే ఏ గవర్నమెంట్ ఉంటే ఆ గవర్నమెంట్ లెక్క బీఫామ్లు తెచ్చుకున్న బాపతి వాళ్ళు.
టికెట్ అమ్ముకుంటారు ఎమ్మెల్యే. నువ్వే కాంగ్రెస్ పార్టీ జెండా ఇన్ని రోజుల నుంచి మోస్తున్నాం రా, కడుపు కొడుతున్నావు ఎందుకురా? అంటే మరి కాంగ్రెస్ ఇప్పుడు ఎమ్మెల్యే ఆఫీస్ ముట్టడిస్తాం, మీ ఎమ్మెల్యే ఆఫీస్ ముట్టేస్తాం. దమ్ముంటే ధైర్యం కూడా రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీకి రా, తెలుసురా? ఎందుకురా నీ బతుకు? ఒక మనిషి ఉన్నారు ఎమ్మెల్యే, గాంధీ ఎమ్మెల్యే. లంబడి వర్గాలు మనిషి. మేము మేము ఇన్ని రోజుల నుంచి కష్టంతో కాంగ్రెస్ జెండా మోస్తున్నాం, ఎవరినే కలిసి ఉంటున్నాం రా. నీ లెక్క మేము మేము నీ లెక్క రాజకీయం
ఏమైనా వేసుకుంటా అని చెప్పి అక్కడి నుంచి ఇక్కడికి రప్పించింది మేడం. నేను ఒక మహిళని, అందరూ ఒక్క మాట దయచేసి, నేను మెట్పల్లి అధ్యక్షురాల్ని. నేను మస్తు చాలా కష్టపడ్డాను, చాలా సంవత్సరాలు అయితే నేను కష్టపడబట్టి నేను మహిళలకు అండగా ఉంటూ అక్కడ కష్టపడుతున్నా. నేను ఒక మహిళని అడిగిన, ఎవ్వరు మొగోళ్ళు వచ్చినా నా భార్యకి నా భార్యకి అడిగిన టికెట్లు, కానీ నేను సొంతంగా నేను నిల్చుంటా, నా వార్డు సమస్యలకు నేను పరిష్కారం చేసుకుంటాను. వచ్చి ఒక టౌన్ అధ్యక్షురాలు అడిగితే టికెట్ ఇవ్వకపోవడం ఇది ఏంది సార్ నాకు చెప్పండి. కన్ఫర్మ్ నిన్న నైట్ దాకా కూడా కన్ఫర్మ్ అయింది సార్ నాది. ఆ మార్నింగ్ మార్నింగ్ ఎట్లా చేంజ్ చేస్తారు సార్ చెప్పు. ఎనిమిదిన్నరకు కూడా నందయ్య ఫోన్ చేసి రమ్మని చెప్పిండు, బీఫామ్ తీసుకోపో అని చెప్పి. ఆడ రెండు గంటలైంది సార్ మేము కూర్చొని. ఇప్పుడేమో నా చేతులు ఏం లేదు, మీ నరసింహరావు చేతులు ఉంది అని మాట్లాడుతున్నారు. నరసింహరావు సార్ మూడు నాలుగు రోజుల నుండి పాట ఆఫీస్కి పది పదిన్నరకు వస్తున్నా నేను.
కనీసం ఒక్క నిమిషం టైం ఇస్తలేడు మాట్లాడేందుకు. ఒక్క మాట అన్న నా చేతిలో ఏం లేదని అంటే మీ చేతిలో లేకపోతే ఓళ్ళ చేతిలో ఉంటది సార్, నాకు అర్థం కాదు.
నువ్వు ఎన్నేళ్ళమ్మా నువ్వు ఉండబట్టి కాంగ్రెస్ పార్టీలో?
ఐదు సంవత్సరాల కంటే ఎక్కువ అవుతుంది సార్. నేను ఆటో అప్పని చెల్లి కూడా వార్డులో ప్రచారం చేస్తూ చేసిన నేను నరసింహారావు.
ఏ వార్డు మీది?
మాది మెట్పల్లి ఇరవై నాలుగో వార్డు సార్. వార్డులో అందరూ ఆశ పెట్టుకొని
ఏం మైక్ అంతా ఆగు.
పార్టీ ఏదైనా, ప్రభుత్వం ఎవరిదైనా ప్రజల పక్షంగా ప్రశ్నించడం మా నైజం. ఇదే మా జర్నలిజం. సబ్స్క్రైబ్ చేయండి ఆయు Dynamic News Telugu. సంచలనమైన న్యూస్ కు కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలుస్తున్న Dynamic News Telugu.
నిజాన్ని నిర్భయంగా, నిజాయితీగా ప్రజలకు అందిస్తున్న Dynamic News Telugu.
రోజుకో న్యూస్ ఛానల్ వస్తుంది. దీనిలో ఏది నిజంగా ప్రజల పక్షమో అర్థం కావట్లేదు సార్.
నిజాన్ని నిర్భయంగా, నిజాయితీగా ప్రజలకు అందిస్తున్న Dynamic News Telugu చూడండి సార్, చాలా బాగా చెప్తుంది.
Dynamic News Telugu.
అయితే ఇక ఆలస్యం ఎందుకు? ఇప్పుడే Dynamic News Telugu channel subscribe చేసుకుంటాను సార్.
మీరు కూడా ఆలస్యం చేయకుండా ఇప్పుడే Dynamic News Telugu channel subscribe channel ని సపోర్ట్ చేయండి.
మంచి న్యూస్ మీ చేతిలో ఉండాలంటే dynamic news.
Dynamic News Telugu.
పతనం దిశలో బంగారం, వెండి ధరలు. ఈ రోజు ఇరవై నాలుగు క్యారెట్ల తులం బంగారం ధర లక్ష నలభై ఐదు వేలుగా, వెండి ధర రెండు లక్షల యాభై రెండు వేలుగా నమోదైంది.